నమస్తే, welcome to Prince TV.
Party Anantapuram జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమనగంటే, కూటమి ప్రభుత్వం ఎస్సీల ప్రభుత్వం అని, దళిత ప్రభుత్వం అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఇంతవరకు కూడా మూతబడినటువంటి ఎస్సీ హాస్టల్ను ఇంతవరకు ఎందుకు తెరిపిలేదు? అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కనీసం దాంట్లో మౌలిక వసతులు కూడా లేకుండా పోతున్నాయి. ఇదేనా మీరు ఓటర్లను అడిగి మేము మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఓట్లు వేయించుకొని ఈరోజు గెలిచిన తర్వాత ఎస్సీ ఎస్టీ బిల్లు ప్రవేశపెట్టినామని చెప్పి చెప్పినారు. ఎందుకు మీరు ఈ హాస్టల్ పైన చిన్న చూపు చూస్తున్నారో? మాకు వెంటనే గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీ హాస్టల్ను తెరిపించి దానికి తగినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించవలసిందిగా జై భీమ్ రావు భారత్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత ప్రభుత్వంలో ఈ ఎన్ని హాస్టళ్ళు మూతపడినాయో అవన్నీ లిస్టు తీసుకొని అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హాస్టల్ను ఈ ప్రభుత్వం తెరిపించి అక్కడ పిల్లలందరికీ వసతులు కల్పించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ఆ బిల్డింగ్ను మీరు పట్టించుకోకపోతే కనీసం అంటే ఆ బిల్డింగ్ను అంబేద్కర్ భవనం కన్నా కేటాయించవలసిందిగా జై భీమ్ రావు భారత్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై భీమ్.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క పనిని కూటమి ప్రభుత్వం మేము బేస్గా చేస్తున్నాము, ప్రజలకి న్యాయం చేస్తున్నాం, ప్రజల వద్దకే పాలన అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రలోభాలు పలుకుతుంది. మంచిది. ఈరోజు అనంతపురం జిల్లాలో కేఎస్ఎన్ డిగ్రీ కాలేజ్లో గత ప్రభుత్వం చేసిన పనిని ఆఫ్ చేసి ఈరోజు మహిళలకి, చిన్నపిల్లల, ఆడపిల్లలకి అదే కాలేజీ హాస్టల్లో ఫుడ్ కూడా మొండి గోడల కింద తింటున్నారు. ప్రిన్సిపల్ గారిని వివరణ అడిగితే దాతల కోసం మేము ఎదురు చూస్తున్నామని చెప్పేసి ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. అయ్యా, కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన అన్నప్పుడు ఆ college KSN degree college principal గారు దాతల కోసం ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తుంది? లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్, మీరు ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని కేఎస్ఎన్ డిగ్రీ కాలేజీని పరామర్శించండి. ఎందుకంటే అక్కడ ఉండేది బాయ్స్ కాదు, ఆడపిల్లలు. వాళ్ళ పర్సనల్ పనులు కూడా చేసుకోవడానికి అక్కడ సరైన గదులు, బాత్రూమ్ కూడా లేకలేకపోతున్నాయి. అట్ the same time ఇదే అనంతపురం జిల్లాలో మొన్నటి రోజున ఎంబీబీఎస్ లాస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి సూసైడ్ చేసుకోవడం జరిగింది. దీన్ని సూసైడ్ నోట్ రాసి చనిపోయాడని చెప్పేసి బయట వ్యక్తులు అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. కానీ దీని గురించి ప్రిన్సిపల్ గారు, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు వివరణ ఇవ్వలేకపోతున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ మూతపడి దాదాపు 25 సంవత్సరాలు అవుతున్నా ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఎస్సీలకి అండదండలు నిలబడతాం, దళితుల పార్టీ మా పార్టీ అని చెప్పేసి ప్రలోభాలు గొప్పలు చెప్పుకుంటున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అలాగే చెప్తుంది. అయ్యా, మీరు నిజంగానే దళితుల పక్షపాతులైతే, దళితుల కోసం న్యాయం చేయగలిగితే, దళితులని ముందుకు తీసుకెళ్లాలనుకుంటే వెంటనే ఎస్సీ ఎస్టీ హాస్టల్ని ఓపెన్ చేయించండి. బడ్జెట్లో మన జరిగిన బడ్జెట్లో మీరు ఎస్సీ ఎస్టీ హాస్టల్ గురించి ఎందుకు ప్రచారం చేయలేదు, ఎందుకు ఆ టాపిక్ని తీసుకురాలేదని చెప్పేసి అనంతపురం జిల్లాలో ఉన్న ఇద్దరు ఎంపీలని, ఇద్దరు మినిస్టర్ని, ఇక్కడున్న ఎమ్మెల్యేని కూడా అడుగుతున్నా. ఒక్కసారి మీరు దళితులు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన హాస్టల్ని కూడా వెలికి తీసి రీఓపెనింగ్ చేయకపోతే AP SC ST minority BC JAC అలాగే జై భీమ్రావు భారత్ పార్టీతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేసి సీఎం ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పేసి గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. వెంటనే ఎస్సీల మీద, ఎస్టీల మీద, అలాగే బహుజనుల మీద ప్రేమ ఉంది అని చెప్పేసి నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరు ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని కేఎస్ఎన్ డిగ్రీ కాలేజు అలాగే ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ హాస్టల్ని వెంటనే రీఓపెనింగ్ చేయకపోతే, అలాగే వివరణ ప్రిన్సిపల్ గారికి చెప్తున్నా, మెడికల్ కాలేజ్.